నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఎప్పట్లాగే ఒక స్టోరీ చెప్పుకుందాం. ఇక యూట్యూబర్స్ ఉంటారా, ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, దాంట్లో చెప్తాను. నాకు తెలిసినదైతే ముఖ్యంగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయిన వాళ్ళు ఇక మీకు వ్యూస్ రావడానికి అంటే అవర్స్ రావడానికి ట్రై చేయండి. ఈ షార్ట్లు పెట్టకుండా అవి చేస్తే మీకు కొంచెం అవర్స్ వస్తాయి, తొందరగా మానిటైజేషన్ అవ్వద్ది అని మీరు అడగకపోయినా నేను చెప్తున్నాను. ఎందుకంటే హండ్రెడ్ డాలర్స్ అవ్వంది మనకి పూర్తి కాదు కదా సెకండ్ మానిటైజేషను, అందుకని ఈ విషయం చెప్తున్నాను. ఇకైతే చాలామంది ఉన్నారండి, twenty K, sixty K, seventy K ఇలా ఉన్నారు. ఏం చేసుకుంటాం సబ్స్క్రైబర్స్ అంతమంది ఉండి కూడాను? మనం రోజు ఒక నాలుగు వీడియోలు రీల్స్ పెడితే వచ్చేస్తారు సబ్స్క్రైబర్స్, కానీ వాళ్ళు వీడియోస్ చూస్తారా? అందుకని నేను చెప్తున్నాను, మన మంచికే చెప్తున్నాను, ఇది ఫాలో అయ్యే పని అయితే అవ్వండి. ఇక అయితే ఈరోజు స్టోరీలో రుక్మిణమ్మకి కొడుకు బిడ్డ ఆనంద్. ఆనంద్ పెళ్లిగా చేసుకుంటాడు కొత్తగా సీతాలక్ష్మి. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నాక సిటీలో కాపురం పెడతాడు. ఆ అబ్బాయి ఒక కంపెనీలో, ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి డిగ్రీ దాకా చదివింది సీతాలక్ష్మి. ఆ పెళ్ళైన ఒక రెండు సంవత్సరాల్లోనే ఆ అమ్మాయికి ఒక బిడ్డ పుడతాడు. ఇక బిడ్డ పుట్టి ఆ అమ్మాయి ఆ బిడ్డతోటి చూసుకోవాలి, ఇక్కడ ఆనంద్ని చూసుకోవాలి, ఆఫీసుకు పంపించాలి, అమ్మాయి ఒక్కటే చేసుకోలేదు అన్న ఉద్దేశంతో ఆనంద్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని పంపిస్తాడు సిటీకి, రుక్మిణమ్మని. మనవడికి రుక్మిణమ్మ అంటే ఇష్టమే, కాకపోతే ఆమెకు కొంచెం చేదస్తం ఎక్కువ. చేదస్తం అంటే పెద్దవాళ్ళకి చేదస్తం అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళకి జాగ్రత్త ఎక్కువ కదా, మనకు తోడుగా వచ్చింది కదా అని ఫస్ట్ బాగానే ఉంటారు. ఇక పోను పోను ఆమె ఇరుగింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు అది కావాలని ఇది కావాలని రావడము, ఫ్రెండ్స్ రావడము, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు వాళ్ళతో గొడవ పెట్టుకునేదాన్ని. వీళ్ళకంటే కొంచెం అవమానంగా అనిపించేది, బామ్మ అరుస్తుంది అని ఇరుగు పొరుగు వాళ్ళని అని. ఇక ఈ సీతాలక్ష్మికి సినిమాలు పిచ్చి, థియేటర్కి పోకుండా మూవీస్కి ఇంట్లోనే క్యాసెట్లు. ఇప్పుడు కాదులేండి, ఒకప్పుడు మనం టీవీలతో బాధపడి ఉన్నాం, మీకు తెలుసో లేదో. కొత్తగా టీవీలు వచ్చిన టైంలో మనము ఇంట్లో టీవీ ఉంటే ఇరుగు పొరుగు వాళ్ళకి టీవీలు లేకపోతే సాయంత్రం అయితే ఇంటికి వచ్చి కూర్చునేసేవాళ్ళు, ఇంటి నిండా జనం, మనకు కాలు పెట్టని కూడా సందు ఉండదు. మీకు ఎంతమందికి అనుభవం ఉందో ఆ విషయం నాకు కామెంట్ ద్వారా చెప్పండి. నేనైతే ఒక విలేజ్లో మేము రొయ్యల గుంటలు వేసుకునేటప్పుడు టీవీ ఉండేది. ఆ ఊర్లో టీవీ చూడడానికి ఈ పేదోళ్ళు, చిన్న చితకోళ్ళు అంటే ఆ ఊర్లో ఉండేది ఒక అప్పట్లో మా టీవీతో పాటు ఒక ఏడున్ని టీవీలు.
అందరూ ఎవరు రానిచ్చేవాళ్ళు అది అందరినీ ఇళ్లల్లోకి. మాది మటుకు ఓపెన్గా ఉండేది పెద్ద హాలు. ఆ హాల్లో వచ్చి జనాలంతా సాయంత్రం అయితే కూర్చొని, ఏదో అప్పుడు పే ఛానల్స్ కూడా లేవండి, అవి కూడా వచ్చి పాపం కూర్చొని చూసుకొని అలా సందడిగా జరిగిపోయేది. అది నాకు ఈ స్టోరీ చదివినప్పుడు బాగా గుర్తొచ్చింది నాకు. ఇట్లాగే ఈ అమ్మాయికి కూడాను సీతాలక్ష్మికి ఈ సినిమాల పిచ్చి వల్ల సినిమా క్యాసెట్లు తెప్పించుకొని అవి వేసుకొని చూస్తూ ఉండేది రోజు. ఈ పిల్లాడు చిన్నాడు, ఈ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. ఈ అమ్మాయికి ఎంతసేపు సినిమాలు పిచ్చి సినిమాలు చూస్తుండేది. ఎందుకమ్మా ఈ సినిమాలు పిచ్చి క్యాసెట్లకి డబ్బులంతా తగలేస్తుంటారు అని ఈమె నసబెట్టుకుంటుంటుంది. ఈ అమ్మాయి ఉంటే రోజు భర్త వచ్చిన తర్వాత చెప్తూ ఉండేది, బామ్మతోటి చాలా గొడవ అయిపోతుంది, సినిమాలు చూడనేయడం లేదు నన్ను అట్లా అంటుంటే. ఈ భర్త కూడా అడిగేవాడు, ఎందుకు బామ్మ అంటే, అరే డబ్బులు ఎందుకు అట్లా తగలబెడతారు, టీవీలో వస్తుంది కదా నాలుగు రోజులు పోతే సినిమా అని ఆమె అనేది అనమాట. ఇక ఆనంద్ కోసం వీకెండ్ అయిందంటే ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, రామామ బయటికి పోదాం రా అంటారు కదా ఇప్పుడు కూడా అట్లాగే. అట్టా వాళ్ళు వచ్చి బయటికి పిలుచుకుపోతే ఈ అబ్బాయి వారం అంతా పనిచేసేసి వచ్చి రెస్ట్ తీసుకుందామని ఇంట్లో పడుకుంటే వాళ్ళు పోదాం రా అని అంటే ఈ బామ్మ తగులుకునేది, ఏమయ్యా మీకేం పని బాటలేదా, మీకంటే పని బాటలేదు, వాడు వారం అంతా పనిచేసి వచ్చి ఆ ఒకరోజు రెండు రోజులు రెస్ట్ తీసుకుందామంటే మీరు వచ్చేస్తారు అని తిట్టేది. తిడితే వీళ్ళకి మొహం నల్లగబోయేది. ఈ లోపల భార్య పోయి కాఫీ కలుపుకొని వచ్చి టీయో కాఫీయో తీసుకొచ్చి వాళ్ళందరికీ ఇచ్చేది. ఇక వాళ్ళు కాదని లేక తాగేసి మొహం నల్లగ పెట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇట్లా ఉంటే ఈ అబ్బాయికి కూడా అవమానంగా ఉండేది బామ్మ తన ఫ్రెండ్స్ని అరుస్తుంటే. ఇక అట్లట్లా వాళ్ళు, అబ్బా మీ బామ్మతో మేము ఏగలేం, మేము రాము మీ ఇంటికి, నువ్వే మా ఇంటికి రా అనేటట్టు అయిపోయింది. ఇక ఇక్కడ పక్కింటి అమ్మాయి సీతాలక్ష్మికి పక్కింట్లో ఒక అమ్మాయి ఉంటుంది. ఆ పక్కింటి అమ్మాయి వచ్చి, సీత నాకు పెళ్ళికి పోవాల్సి వస్తుంది, అందుకని నీ మామిడి పిందెల హారం ఉంది కదా అది ఇవ్వు నాకు, వేసుకుంటాను పెళ్ళికి అని అడగద్ది. అంతలోకి బామ్మ వచ్చి, ఏమ్మా వనజ, మొన్న కందిపప్పు ఎత్తుకుపోయావు ఒక గిన్నెడు, నిన్నేమో చక్కెర ఎత్తుకుపోయావు, ఈరోజేమో హారానికి వచ్చావు, మా ఇంట వంట లేదమ్మా బంగారం ఇచ్చుకోవడం తీసుకోవడం అని గట్టిగా మాట్లాడద్ది. అనేసరికి ఈ అమ్మాయి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోగానే ఏంది బామ్మ అట్ట అన్నారు మీరు అని అంటే, ఊరికమ్మాయి నీకు తెలియదు, బంగారు అనుకున్నావా లేకపోతే ఏమనుకున్నావు, ఆ నగిస్తావు, రేపు ఆ అమ్మాయి ఎక్కడో పోగొట్టద్దో లేకపోతే ఇవ్వదో, అప్పుడు ఏం చేయగలవు నువ్వు, ఏడుస్తా కూర్చుంటావా అని తిట్టద్ది బామ్మ. తిట్టేసరికి ఈ అమ్మాయికి మీద బాగా చిరాకు వస్తుంది. టెంపుల్కి పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా ఉండురా నేను వస్తాను అని వెంటబడి వెళ్ళేది. వీళ్ళకేమంటే వీళ్ళు మాత్రమే పోవాలని ఇష్టము, కానీ పెద్దాం కదా పోద్ది. అట్లాగే ఒకసారి వీళ్ళు కూడా ఏదో ఒక టెంపుల్కి పోవాలనుకొని బయలుదేరితే, ఒరే నేను వస్తాను రా అని అంటది. బామ్మ అది ఎత్తుగా ఉంటుంది ఎక్కలేవు నువ్వు ఆ గుళ్ళో అని అంటే, లేదురా నీకు పదేళ్ళప్పుడు బాగాలేకుండా వస్తే నేను మొక్కున్నాను రా అక్కడికి వస్తానని అని అంటది. సరే తీసుకొని పోతాడు బామ్మ కదా అని. పోతే ఇక ఈ అమ్మాయికి ఎట్టైనా పరాయి అమ్మాయి కదా, సొంతం కాదు. అయినా సొంత వాళ్ళకి కూడా ఇప్పుడు పెద్దవాళ్ళు అంటే విసుగే కదా, ఎట్టైనా కొంచెం వాళ్ళు ఏదో ప్రతిదీ అడుగుతుంటారు, ఇదేంటి అదేంటి అంటారు, వీళ్ళకి కొంచెం విసుగు. అట్లాగే ఆమె చెప్పినట్టే ఉండాలి, ఆమె చెప్పినట్టే నడవాలి, ఆమె చెప్పినట్టే వినాలి, తినాలి అన్నట్లుగా ఉండేసరికి అమ్మాయి విసుక్కుంటా ఉండేది. కొన్నాళ్ళు ఇట్లాగే జరిగేసరికి ఈ అమ్మాయి వాళ్ళ భర్తకి ఆఫీస్ నుంచి రాగానే ఆ భర్తకి చెప్పుద్ది, నేను బామ్మతో ఏగలేకున్నాను, ఆ బామ్మను పంపించేసి, మనకు ఒక ప్రైవసీ అనేదే లేదు, ఎక్కడికన్నా పోవాలన్నా లేదు, సినిమాలు చూడాలన్నా లేదు, ఏమీ లేదు. అంటే నిజమే, నాకు కూడా నా ఫ్రెండ్స్తో ఎక్కడికన్నా పోవడానికి లేదు, వాళ్ళతో మాట్లాడడానికి లేదు, బామ్మది పెద్ద నస అయిపోయింది అని వీళ్ళు అంటారు. ఈ రుక్మిణమ్మ మటుకు మంచిగా ఇంట్లో పనిచేస్తుంది, ఆమె ఊరికనే కూర్చోవట్లేదు, చేసినంతసేపు చేస్తుంది. ఆ చిన్నాడు నానిగాడు వాళ్ళ కొడుకున్నాడు కదా, రెండేళ్ల పిల్లోడు, వాడికి అన్నీ మంచి చెడులు చూస్తుంది, వాడికి మంచిగా దేవుడి కథలు చెప్పుద్ది, అన్నీ చెప్తుంది. కానీ వాళ్ళకి ఆమె చేదస్తం ఒక్కటే కనిపిస్తుంది. ఇక చివరికి భార్య పోడు పడలేక ఈయన ఆనంద్ వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, నాన్న బామ్మని నేను తీసుకొచ్చి అక్కడ వదిలేస్తాను, మేము ఏగలేము అని చెప్తాడు. సరేరా మీ ఇష్టం, మీకు తోడుగా ఉంటుంది, కాస్త సహాయంగా ఉంటుంది అని పంపించాను నేను, వద్దనుకుంటే తీసుకొచ్చి వదిలిపెట్టేలే అని అంటాడు. అప్పుడు ఈ ఆనంద్ అడుగుతాడు, బామ్మ మనం ఊరికి వెళ్దాం, నాన్నగారు నిన్ను చూడాలనుకున్నాడు, పోదాం అని అంటే, అరే మనం రేపు పండగ వస్తుంది కదరా, ఆ పండగ పోదాంలే, ఇప్పుడే వద్దు అనని ఆమె అంటది. అప్పుడు ఈ ఆనంద్ ఏమంటాడంటే, నాన్నగారికి నిన్ను చూడాలని ఎప్పటి నుంచో అనిపిస్తుందంట, రోజు నీ గురించే బెంగపెట్టుకొని ఉన్నాడు, పోదాం రమ్మని పిలుస్తాడు. ఇక కొడుకు బాధగా ఉన్నాడు, దిగులు పడుతున్నాడు అనగానే ఇంకా ఉండగలదా మీ బామ్మ? ఇక ఆ సుందరాకాండ బుక్ అయితేమి, ఆమెకుండే చీరలు అయితేమి అన్ని పెట్టెలో సర్దుకొని, ఆ జపమాలలు అవి సర్దుకొని ఆమె మా రుక్మిణమ్మ బయలుదేరద్ది. ఆమె ఆటో వస్తుంది వాకిట్లో, ఆటో ఎక్కేసి, అమ్మాయి సీతాలక్ష్మి జాగ్రత్త, వాళ్ళకి వీళ్ళని అందరినీ ఇళ్ళకి రప్పిబాక. అంతకుముందు చీరల వాళ్ళు ఇమిటేషన్ గోల్డ్ చీరలు అవి అమ్మేవాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళ ఇంటికే వస్తాడు అతను అమ్మేవాడు. ఇక ఈ అమ్మాయి ఫోన్ చేసి ఫ్రెండ్స్ని అందరినీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ పిలిచేది. ఇంకా అందరూ వచ్చేసి మాటలు పెట్టుకొని తలా ఒక చీర కొనుక్కునేసి ఆ ఇమిటేషను నగలు కొనుక్కుని వెళ్ళేవాళ్ళు. ఇక ఈ బామ్మ సణుగుతా ఉండేదన్నమాట రుక్మిణమ్మ. ఈ మొగుళ్ళు ఆఫీసులకు వెళ్తారు, వీళ్ళకి ఏమంటే ఇంకా ఏమి తోచదు, దారిని పోయే కొనుక్కుంటుంటారు, ఉన్న డబ్బులన్నీ తగలేసుకుంటుంటారు, రేపు ఒక రోజు ఉంది దాచుకుందాము అని ఏమి లేదు, అని గొనుగుతూ ఉండేది. అప్పుడు ఈ వీళ్ళు ఫ్రెండ్స్ కూడాను, అమ్మ ఇంక నుంచి సీత మీ ఇంటికి వస్తే మా ఇంటికి పంపించి చీరలు ఆయన్ని వీళ్ళని నే మేము మా ఇంట్లోనే తీసుకుంటాము, మీ బామ్మతో మేము పడలేము, ఆమె అనే మాటలు మేము వినలేము అని చెప్పి అని ఉంటారు వాళ్ళు. సరే ఇంకా వాళ్ళు కూడా రాకుండా మానేశారు. ఈ బామ్మ ఆటో ఎక్కింది, మా మనవడు కూడా ఎక్కాడు, ఊరికి తీసుకుపోయి బామ్మను వదిలేసేసి వచ్చాడు. ఇక వచ్చిందే తడవు, ఇక వాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ వచ్చేసింది భార్యాభర్తకి, పిల్లోడు ఒకడు. ఇక రోజు ఇంట్లో ఒక సినిమా చూడడము, ఈ అమ్మాయి అంత ఇంత పని చేసుకోవడము, ఆ పని అయిపోయిన తర్వాత ఈ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళంగానే ఇక నా ఫ్రెండ్స్ రావడం, చుట్టుపక్కల ఫ్రెండ్స్ రావడం, సినిమాలు పెట్టుకోవడం, చూడడం, వీడు కూడా ఆ పిల్లాడు చిన్నోడైనా వీళ్ళతో పాటు కూర్చొని ఆ సినిమాలు చూడడము, ఎలాంటి పిక్చర్లైనా కానీ ఆ చిన్నోడు చూడడము, ఇట్లా అలవాటైపోయింది. ఇక ఫుల్లుగా జనాలు అలవాటైపోయి ఒక రెండు నెలలు అయ్యేటప్పటికి ఈ ఆనందేమో బయట ఫ్రెండ్స్ ఎక్కువైపోయారు. అంటే ఆఫీసుకు పోయి ఆరు గంటలకల్లా ఇంటికి వచ్చేవాడు, ఎనిమిదైనా తొమ్మిదైనా రాడు, ఫ్రెండ్స్తో తిరిగేసి తొందరగా రాకుండా లేట్గా వస్తాడు. ఇక ఈ అమ్మాయి ఉంటే సినిమాలు చూడడం, ఆ వచ్చిన వాళ్ళు మళ్ళా ఇంటికి పోవడం ఎందుకులేనని, కాసేపు నీ బెడ్రూమ్లో ఏసీ ఉంది కదా అక్కడ నడుము ఆలుస్తాను సీత అని చెప్పని అడగడము, వీళ్ళు పోయి అక్కడ పోయి పడుకోవడము. ఇక మధ్యాహ్నం వచ్చిన వాళ్ళు రాత్రి దాకా అక్కడే ఉంటే ఇక అన్నీ వాళ్ళకి టీలు ఇవ్వడము, ఈ వీటితోటి ఆ అమ్మాయి బాగా విసిగిపోద్ది అనమాట. అబ్బా ఏంది మనకి ప్రైవేసీ లేకుండా పోయింది, బామ్మ ఉన్నప్పుడే మేలు అని అనుకుంటుంది. తర్వాత భర్త వచ్చాక అడగద్ది, ఏమండి పక్కింటి అమ్మాయి తీసుకుపోయింది కదా నా గాజులు, ఇన్ని రోజులైనా కూడా తెచ్చివ్వలేదు అంటే, అవును కదా ఇంకా తెచ్చిలేదా అని అంటాడు. తర్వాత అప్పుడు అంటది అమ్మాయి, అవును మనకి ఇన్ని రోజుల్లో నేను గమనించలేదు, బామ్మ పోయినప్పటి నుంచి మనం ఒక ఐదు వేలు కూడా సేవ్ చేయలేదు శాలరీలను అని అంటే, ఆ అబ్బాయి అప్పుడు అంటాడు, అవును నిజంగానే శాలరీ రావడమే తొందరగా బ్యాంకులో కట్టమనేది బామ్మ, ఒక ఐదు వేలు కట్టేవాడిని, ఆ బ్యాంకు పుస్తకం తెచ్చిస్తే కూడాను అప్పుడు దాకా ఊరుకునేది కాదు, దాంట్లో చూపించాలి అంకు ఓపెన్ చేసి ఐదు వేలు కట్టాను అనని అప్పుడు దాకా సతాయించేది బామ్మ. కానీ ఈరోజు బామ్మ లేకపోయేసరికి మనకు అసలు భయమే లేకుండా పోయింది అనని వాళ్ళకి వాళ్ళే సిగ్గుపడిపోతారనమాట. అంటే బామ్మ ఉన్నప్పుడే మేలు మనకి, ఆమె అంతో ఎంతో కొంచెం కట్టడిలో పెడుతుంది మనల్ని, వచ్చిపోయే వాళ్ళందరినీ కూడాను నోటికి భయపడిపోయి వాళ్ళు ఆగిపోతున్నారు. ఈరోజు ఫ్రీ అయిపోయింది, ఇటు చెప్పలేము వీళ్ళని రావద్దని చెప్పని, ఇట మనం ఏమీ చేయలేకున్నాము అని ఇద్దరు బాధపడతారు. ఇక పిల్లోడికి రేపు ఫ్యూచర్లో ఏం చదివిస్తారు, ఏం మిగిల్చుకోకపోతే వచ్చిన శాలరీ అంతా వచ్చినట్టే అయిపోతూ ఉంది. ఇదంతా ఆలోచించుకొని ఇద్దరు ఇద్దరు ఒక మాట మీదకి వచ్చేసి అంతే ఆ రోజు రాత్రికి రాత్రి ఈ అబ్బాయి ప్రయాణం అవుతాడు బామ్మని తీసుకురావడానికి.
బామ్మ ఉంటే ఎంత మంచిది వాళ్ళకి తెలిసి వచ్చింది కదా బాగానే. ఒక నాలుగు నెలలకి బామ్మ గురించి వాళ్ళకి మంచి అభిప్రాయం ఏర్పడింది. ఎవరైనా కానీ పెద్దలు అనే వాళ్ళు ఉంటే కొంచెం భయపడడానికి బాగుంటుందండి ఎవరికైనా కూడాను. మీకు ఎంతమందికి ఈ అనుభవం ఉందో చెప్పండి. ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళు మనల్ని విసిగిస్తుంటారు అని మనం అనుకుంటామే కానీ ఎన్నో రకాలుగా మనకు అండగా ఉంటారు వాళ్ళు. ఏదైనా సరే వాళ్ళ మీద సాగు చెప్పేసి మనం తప్పించుకునే పరిస్థితి కూడా ఉంటుంది కొన్ని విషయాల్లో. ఎందుకంటే మనకి మొహమాటానికి కొన్ని చెప్పలేము, ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు కానీ ఎలాంటి విషయాలైనా. అదే బామ్మ ఉందనుకోండి, ఆ బామ్మ అక్కడే వాళ్ళకి అడ్డుకట్టేసేస్తుంది. ఇట్లా రకరకాలుగా మా నా జీవితంలో కూడాను ఉన్నిందండి. మా వారి అవ్వ ఉన్నింది. ఆ ఉన్నంతకాలం బాగా భయంగా జాగ్రత్తగా అందరు ఉండేవాళ్ళు. కొంచెం ఆమంటే భయం అన్నట్టు ఉండేవాళ్ళు. ఆమె కొట్టదు, తిట్టదు, రక్కదు, ఏం చేయదు. కాకపోతే ఒక పేరు ఉంటుంది వాళ్ళకి, పెద్దవాళ్ళకి, అమ్మో ఆమెతో పని కాదు అన్నట్లుగా, అంతేగాని ఇంకేం లేదు. అట్లాగే నాకు కూడాను ఆ ఆమె అవ్వ చెప్పే మాటలు అంటే మా వారికి అమ్మమ్మ ఆమె. ఇప్పుడు నేను చెప్తే మీరు కథలు ఎలా వింటున్నారో అట్లాగే ఆమె చెప్పే అన్ని వాళ్ళ పూర్వీకుల గురించి కానీ వాళ్ళ దేవుళ్ళ గురించి కానీ అవన్నీ చెబుతూ ఉంటే అన్నీ వింటా ఉండేదాన్ని నేను. మా ఆడబిడ్డకు కూడా పెళ్ళి కాకుండా నాతో పాటు ఒక అమ్మాయి ఉండేది. మా పెళ్ళైన ఒక ఒకటిన్నర సంవత్సరానికో రెండేళ్లకు అయింది పెళ్ళి. ఇక మా ఆడబిడ్డ, నేను, మా ఆడబిడ్డ, పెద్ద ఆడబిడ్డ పిల్లలు అందరం ఉండేవాళ్ళం. అవ్వ ఏమన్నా చెప్తూ ఉంటే వీళ్ళేమో వింటారో వినరో పడుకొని నిద్రపోతుంటే నేను ఆమె చెప్పే మాటలన్నీ కథల్లాగా అట్లా వింటా ఉండేదాన్ని. అదే అలవాటు అయిపోయి ఇప్పటిదాకా ఎవరేం చెప్పినా కూడాను అన్నీ వింటుంటాను నేను. నాకు ఆ అలవాటు వచ్చింది కాబట్టి నాకు అంత ఓపిక ఉంది. మీకు కూడా చెప్పడానికి కూడాను స్టోరీలు చదివేసి మీకు చెప్పేదానికి కూడా వీలవుతుంది. నేను విసిగిస్తున్నానా లేకపోతే కథలు నచ్చుతున్నాయా అనేది తెలిసేటట్టుగా నాకు ఒక కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.